Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
లైవ్లో కేటాడు అంటే పిట్టల దొర అని ఒక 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 కామ కమెడియన్ ఉండేవాళ్ళు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఏపీలో తిరుగుతుండేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అంటే ప్రతి ఇంటికి అడుక్కోవడానికి వస్తారు వాళ్ళు.
తుపాకేసుకొని తుపాకి రాముడు అంటాడు కొన్ని చోట్ల. ఆ!
ఆయన అంటే మన తెలంగాణలో తుపాకీ రాముడు అంటారు, ఏపీలో సరికి పిట్టల దొర అంటారు.
హ్మ్. ఆ! ఆంధ్ర వైపు పిట్ పిట్టల దొర అంటారు. ఆ!
ఆయన పిట్టల దొర అంటారని గుర్తుకొచ్చింది నాకు.
హ్మ్.
మరి పిట్టల దొర అంటే ఆయన ఎలా, పిట్టల దొర అంటే ఏంటంటే ఆయన అతి వాగుడు వాగుతుంటాడు, అంటే ఎక్కువ మాట్లాడతాడు పిట్టల దొర అనేది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు అంటే తను రియల్ లైఫ్లో చార్లీ చాప్లిన్ అన్నమాట.
హ్మ్.
అతను ఎన్ని బాధలు ఇబ్బందులు కష్టాలు ఎన్ని ఉన్నా కూడా పైకి నవ్వుతూ నవ్విస్తుంటాడు.
హ్మ్.
ఇప్పుడు అడుక్కోవడానికి వస్తాడు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇంటి ముందుకు అడుక్కోవడానికి వచ్చేవాడు, మేము చిన్నప్పుడు చూసేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే అతను అతని గెటప్ చూసి కామెడీగా ఉంటే పిల్లలు అందరూ పెద్దవాళ్ళు మదర్స్ వీళ్ళంతా బయటకు వచ్చి అతను నవ్వుతూ అతను చూస్తుండేవాడు. అతను అతనికి కూడా అదే కావాలి కదా, కాబట్టి అతను మాట్లాడేవాడు. అతను ఎలా అంటే, అమ్మ నేను ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్తో కూర్చున్నాను, అక్కడ చర్చలు జరుగుతున్నాయి, పాకిస్తాన్కేను మన ఇండియాకి వార్ జరగబోతుంది, నన్ను పిలి పిలిచి కూర్చోపెట్టి మాట్లాడుతున్నారు వాళ్ళు, దీన్ని ఎలా ఆపాలని, నేను ప్రైమ్ మినిస్టర్కి మంత్రినమ్మా నేను.
హ్మ్. <chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
అయితే అంత అందరికీ లంచ్ టైం అయిపోయింది, సద్దన్నం మిగిలిపోయిందని మీరు ఫోన్ చేశారు కదా, అదే ప్రైమ్ మినిస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఫ్లైట్లో బయలుదేరారమ్మా, అరగంట లేట్ అయిపోయింది, ఎందుకంటే ఫ్లైట్ పైన పంచర్ అయిపోయిందంట, అది స్టెప్ని మార్చుకునేసరికి లేట్ అయిపోయిందంట.
<chuckles> <chuckles>
ఏమండి అంటే ఇది డిఫరెంట్గా ఉందిగా,
హ్మ్.
అది దాంట్లోనే కామెడీ ఉంది, ఆ గెటప్లో కామెడీ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడన్నా అతను పిట్టలో అంటారు కదా అని చెప్పేసి ఇక నేను గంగాధర్ గారిని అప్పట్లో ఒక పెద్ద ఆయన ఒక ఆయన ఉండేవాడు, ఈ డిజైన్స్ చేస్తుండేవాళ్ళు, అప్పుడు చేతితో చేసేవాళ్ళు కదండి, ఇప్పుడు డిజిటల్ లేదు.
హ్మ్. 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 కార్టూన్స్. హ్మ్.
గంగాధర్ గారి దగ్గరికి వెళ్ళా, గురుగారు మీకు పిట్టల దొర తెలుసా అన్న.
హ్మ్.
అయ్యో నాకేం తెలియదండి, బాగా తెలుసండి నాకు అన్నారు ఆయన.
హ్మ్. <chuckles>
అన్నప్పుడు అప్పుడు ఆ గెటప్ కావాలి నాకు, రాజేంద్ర ప్రసాద్ గారి ఫేస్తో ఆ గెటప్ కావాలి నాకు అని చెప్పేసి అంటే గెటప్ తయారు చేశారు ఆయన, పిట్టల దొర గెటప్ తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తీసుకెళ్ళి రామప్రసాద్ గారితో చూపించాను, ఆయన చూశారు.
హ్మ్.
రాజేంద్ర అదిరింది, సూపర్, టైటిల్ బాగుంది, గెటప్ బాగుంది, కథ ఏది అన్నారు మళ్ళీ ఆయన.
హ్మ్. హ్మ్. <chuckles>
కథ లేదు అసలు మర్చిపోయా,
<laughs>
ఈ గెటప్ ఆయన ఆయన నన్ను అప్రిషియేట్ చేయాలని ఉద్దేశంతో ఇలా అంతే చేశారు, కథ లేదు.
ఆ! హ్మ్.
అన్నయ్య ఒక్క నెల టైం ఇవ్వండి నాకు.
హ్మ్.
అప్పుడు అడుక్కునే పిట్టల అంటే అడుక్కునే వ్యక్తి ఒక కోటేశ్వరుతో ఛాలెంజ్ చేస్తే అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనేది నేను ఆలోచించాను. అంటే ఒక అడుక్కునేవాడు అతి సామాన్యుడు కోటీశ్వరుడితో ఛాలెంజ్ చేసి వీడు ఎదిగాడా లేదనేది కథ. ఆ కథను తయారు చేసి రాజేంద్ర ప్రసాద్ గారికి చెప్పాను. చెప్తే రాజేంద్ర ప్రసాద్ గారు ఏం చేశారంటే, అప్పటికి ఆయన వద్దు బావ తప్ప అనే సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయిపోయింది. నేను ఇదంతా రెడీ చేశాను. అసలు ఆయన డేట్లు దొరకట్లా, అన్నయ్య రాజేంద్ర ప్రసాద్ గారి డేట్లు దొరకట్లా. ఒక సంవత్సరం తర్వాత ఇస్తానన్నారు.
One year
one year. మరి ఏం చేయాలి ఇప్పుడు, నాకు సినిమా చేయాలని ఉంది అంటే ఆయన వన్ ఇయర్ తర్వాత ఇస్తాను అంటున్నారు. సరే ఈలోపు ఆలోచించి నేను వెంటనే మన మా ఫ్రెండ్కి చెప్తే, మరి ఎట్లా ఇప్పుడు ఏం చేద్దాం మనం అంటే, ఎస్వి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేల సినిమా చేస్తున్నారు, అది అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది, ఇంకా రిలీజ్ కాలేదు. ఆలీ గారు నాకు చెన్నై నుంచి బాగా తెలుసు, అది దాంట్లో హీరో చేశాడు, యమలీల సినిమాలో హీరో చేశాడు. అప్పుడు నేను అప్పుడు నేను ఆలీ గారిని వెళ్ళి కలవటం జరిగింది. ఇది యూసుఫ్గూడలో విష్ణు అపార్ట్మెంట్లో ఉండేవారు ఆయన పైన. అక్కడికి వెళ్ళి నేను కలిసి ఆలీ గారిని కలిసి, భయ్యా ఇది పరిస్థితి, టైటిల్ పెట్టు ధర, నీతో నేను సినిమా చేద్దాం అనుకుంటున్నాను, మా ఫ్రెండ్ ప్రొడ్యూసరు అటు అటు అని చెప్పి చెప్పాను అనమాట. చెప్తే ఆయన అలాగే భయ్యా చేద్దాం అని చెప్పేసాను. మళ్ళీ గెటప్ ఆయనది చేశా, ఇది ఆలీ గారి గెటప్ చెప్పి మార్చేసాను.
మార్చారు,
చూపిస్తే బాగుంది భయ్యా చేద్దాం మనం అన్నప్పుడు ఆలీ గారు ఇందిరాజ గారిని పెట్టుకో, వాళ్ళని పెట్టుకుని పెట్టుకుని చెప్పారు మన ఆయన. సరే అని చెప్పేసి చేసాం సినిమా. చేస్తే సంవత్సరం అయింది సినిమా. ఎమ్మెల్యేలో రిలీజ్ అయిపోయి పెద్ద హిట్ అయిపోయింది. ఈ సినిమా మీద కొద్దిగా క్రేజ్ వచ్చింది, కానీ జనాలకి నచ్చట్లేదు. ఆ జనాలకంటే వీళ్ళకి, ఆ కొనే వాళ్ళకి, ట్రేడ్ మార్కెట్లో డిస్ట్రిబ్యూటర్లకి, మార్కెట్లో అందరికీ నచ్చట్లే ఆ సినిమా. ఏంది ఆ సినిమా, ఏంది అదేంది అసలు, అసలు సరిగా లేదు, ఆలీ మళ్ళీ ఆలీతో ఏంటి అన్నట్టుగా మాట్లాడారు అందరూ. ఎమ్మెల్యేలు సూపర్ హిట్ అయింది కదా, మరి ఆ క్యారెక్టర్కి ఆయన కరెక్ట్ అవుతాడు, కనెక్ట్ అయ్యాడు కదా అని చెప్పేసి నేను అందరితో చెప్తున్నాను. అంటే వన్ ఇయర్ తర్వాత అదృష్టం బాగుండి ఒక పెద్ద బ్యానర్ ద్వారా ఆ సినిమా రిలీజ్ చేస్తే పెద్ద హిట్ అయిపోయింది. వంద రోజులు ఆడింది సినిమా. అంటే ఆలీ గారి లైఫ్లో రెండు పెద్ద హిట్లు, ఇది యమలీలాను పిట్టల దొర.
తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు పిలిచి అడిగారా నా మీద రాసుకుని ఎందుకు అలీతో తీసా అని?
అడిగారండి నన్ను, అన్నయ్య అడిగారు నన్ను, నువ్వు ఆగొచ్చు కదా ఎందుకు అని చెప్పేసి అడిగారు. అదే ఇప్పుడు అయిపోయి అయిపోయింది, పొరపాటు అయిపోయి పొరపాటు మళ్ళీ మనం సర్దిద్దుకోలేం కదండి. అట్లా జీ జీవితం అంటే సర్దిద్దుకోవచ్చు, ఆ, జరిగిన వాటిని మళ్ళీ మనం సర్దిద్దుకోవాలి.
అవును, అండు అయితే చేయలేము.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.